Telugu cinema పరిశ్రమలో ఆసక్తికర పరిణామాలు సాగుతున్నాయి. iBomma Ravi అరెస్టుతో ఇక మొత్తం పైరసీ ముగిసిపోయినట్టే అన్న సందడి కనిపించింది. సినీ ప్రముఖులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ హైదరాబాద్ సిపికి అభినందనలు కూడా తెలియజేశారు. కానీ ఇప్పుడు సీన్ మారిపోతుంది. iBomma పోతే మరో బొమ్మ అన్నట్టుగా ఇప్పుడు మళ్ళీ పైరసీ యథావిధిగా కొనసాగుతుంది. అసలు ఎందుకు ఈ సమస్య వస్తుంది? ఎందుకు ఇలా పైరసీ యాప్స్ వైపు, పైరసీ వెబ్సైట్ల వైపు జనం మొగ్గు చూపుతున్నారు? ఇలాంటి పరిస్థితికి కారణం ఏంటి? ఇమంది రవి లాంటి వాళ్ళు ఎందుకు పుట్టుకొస్తున్నారు? ఇలాంటి అనేక పరిణామాల మీద మనతో మాట్లాడేందుకు సీనియర్ analyst Nagesh బూర్తి ఉన్నారు. నమస్కారం నగేష్ గారు.
నమస్తే శంకర్ గారు.
నగేష్ గారు, ఇప్పుడు టాలీవుడ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తున్నాం. ఈ పైరసీ గురించి, అదేవిధంగా సినిమాల్ని పూర్తిగా డౌన్లోడ్ చేసి అనేక వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నటువంటి దాని మీద గురించి ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుందంటారు? టాలీవుడ్ ఇప్పుడు ఏం చేయాలంటారు? మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇది ఒక పరిణామ క్రమం అండి. పూర్వకాలం వీధి నాటకాలు ఉండేవి. వీధి నాటకాల తర్వాత హరికథలు వచ్చాయి, హరికథల తర్వాత బుర్రకథలు వచ్చాయి, బుర్రకథల తర్వాత డ్రామాలు వచ్చాయి, డ్రామాల తర్వాత నాటకాలు వచ్చాయి. అది పెద్ద పెద్ద స్కేల్ మారుతూ వచ్చింది, నాటకాల స్కేల్ మారుతూ వచ్చింది. అంటే మొదట్లో ఒకే మైక్ ఉండి నా మొత్తం డ్రామా ప్లే చేసేవారు, తర్వాత రెండు మూడు మైకులు పెట్టేవారు, తర్వాత ఇప్పుడు ల్యాబల్స్ కూడా వచ్చాయి, ఇప్పుడు జబర్దస్త్ వచ్చింది. సో ఇదంతా ఒక పరిణామ క్రమం. అంటే అప్డేట్ అవుతున్నటువంటి కాలాన్ని ఏ రంగం అందుకోకపోయినా ఆ రంగం అంతరించకపోద్ది. ఇలాగ కళ దాని కళ మారుతూ ఉంటుంది, రూపం మారుతుంది. అలాగే సినిమాలు కూడా మారుతున్న ట్రెండ్ను బట్టి వాళ్ళ రూపాన్ని మార్చుకోవాలి. అంటే వాళ్ళు వెనక్కి వెళ్తున్నారు, టెక్నాలజీ వైపు వెళ్తున్నారు, కొంచెం డబ్బు ఉన్న వాళ్ళకే సినిమా అందుబాటులోకి వచ్చే విధంగా సినిమాలు తీస్తున్నారు తప్ప పేదలకు కూడా, మధ్యతరగతి వాళ్ళకు కూడా సినిమాలు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు మార్కెట్ని డిజైన్ చేసుకోవాలి. ఆ మార్కెట్ని డిజైన్ చేసుకోకపోతే iBomma కాకపోతే ఇంకొక బొమ్మ వస్తుంది, ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. ఇది iBomma Ravi ఏదో తప్పు చేశాడని సినిమా ప్రముఖులు, ఒక నిర్మాత అయితే సి కళ్యాణ్ అడుగు ముందుకేసాను చంపేమంటున్నాడు. అంటే సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఎప్పుడైనా తప్పు చేసినాడు ఈ మాట అన్నాడు ఆయన. iBomma రవికి ఎంత సపోర్ట్ ఎందుకు వస్తుంది? ఠాగూర్ సినిమాలో chiranjeevi అని, కిక్ సినిమాలో రవితేజ అని ఎందుకంటున్నారంటే పేదవాళ్ళకి అంత కనెక్ట్ అయ్యాడు అతను. సో ఇప్పుడు మార్కెట్ అక్కడ ఉంది, iBomma రవికి మార్కెట్ అక్కడ ఉంది. సో మార్కెట్ అక్కడ ఉన్నప్పుడు సినిమాని కూడా వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళడానికి ట్రై చేయాలి. అలా చెయ్యకపోతే ఇలాంటివి పైరసీలు కావలసిన పుట్టుకు వస్తాయి. ఒక iBomma Ravi పోతే ఇంకో ఇంకో బొమ్మ వస్తుంది, ఇంకో బొమ్మ వస్తుంది. దీనికి ఏం చేయాలనేది ఆలోచించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సినిమా స్క్రీన్లు మారుతూ వచ్చాయి. ఫస్ట్లో సిక్స్టీన్ ఎంఎం, తర్వాత థర్టీ ఎంఎం, తర్వాత స్కోపు ఇలా వచ్చినాయి. ఇప్పుడు ఇంకా చాలా వచ్చేసాయి, మారుతూ వచ్చింది. అది డిజైన్, సౌండ్ డిజైన్లో కూడా మారుతూ వచ్చింది. సింగిల్ థియేటర్ నుంచి మల్టీప్లెక్స్లు వచ్చాయి. కానీ జనం ఇంటికి పరిమితం అవుతున్నారు. ఎందుకంటే ఒక సినిమాకి వెళ్ళాలంటే రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది, ఇద్దరు వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు పైన ఖర్చు అవుతుంది. పదిహేను వేలు చేతగాడు వెయ్యి రూపాయలు ఒక్కరోజు ఎంటర్టైన్మెంట్ ఖర్చు పెట్టలేడు.
ఈ దేశంలో ఎక్కువ మంది మధ్యతరగతి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి తరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి సినిమాకి వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు. మిగిలిన థర్టీ ఫైవ్ పర్సెంట్లో ఎంతమందికి సినిమాలు ఆసక్తి ఉంటుంది, ఎంతమందికి సినిమాలు చూసే ఖాళీ ఉంటుంది? సో నువ్వు కస్టమర్ లేని చోట మార్కెట్ బిల్డప్ చేసుకుని వేరే వాడు ఎవడో మార్కెట్ డిస్ట్రాయ్ చేస్తున్నాడని ఫీల్ అవ్వడం, తెలుగు ఇండస్ట్రీలో వాళ్ళందరూ ఏడవడం అనేది చాలా తప్పది. నువ్వు మార్కెట్ అక్కడ తీసుకెళ్ళు, పేదవాళ్ళ దగ్గరికి తీసుకు తీసుకెళ్ళాలంటే ఆ మధ్యకాలంలో రామ్ గోపాల్ వర్మ ఒక ప్రయోగం చేశాడు. తను ఒక సినిమా తీసి ఆ సినిమా ట్రైలర్కి ఇరవై ఐదు రూపాయలు పెట్టాడు. ఇరవై ఐదు రూపాయలు పెట్టి ఓపెన్ చేస్తే ట్రైలర్ రిలీజ్ రిలీజ్ అవుతుంది. అలాగా మీరు పెద్ద స్క్రీన్లకి వెళ్ళడం కాదు, ఉండే కొలది మేము సెవెంటీ ఎంఎంకి వెళ్ళాం, ఇంకా పెద్ద స్క్రీన్లకి వెళ్ళామని చెప్తూ ఉన్నారు. బాగానే ఉంది, వెరీ గుడ్. అలా వెళ్ళడంతో పాటు వెనక్కి కూడా రండి కొంచెం. అంటే ఓటీటీలు వచ్చాయి, ఓటీటీలో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు రెండు వందల రూపాయలకు ఒక సినిమాని చూసేస్తున్నారు. ఇది కంఫర్ట్. ఇప్పుడు అది కూడా చూడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మొబైల్లో సినిమా చూడాలనుకుంటున్నారు వాళ్ళకి మీరు ఒక ఐదు రూపాయలకు పది రూపాయలకు సినిమా ఓపెన్ అయ్యేటట్టుగా పెట్టండి, అప్పుడు iBomma లాంటి వాళ్ళు రారు. మీరు ఎందుకు ఇక్కడ రాకుండా వాడెవడో తప్పు చేశాడు అంటున్నారు, దాన్ని అరికట్టగలరా? ఇప్పుడున్న టెక్నాలజీలో ఎవడన్నా దాన్ని అరికట్టగలడా? iBomma Ravi సవాలు విసిరాడు కాబట్టి సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ వచ్చి చాలా ప్రెజర్ పెట్టారు కాబట్టి పోలీసులు దీంట్లో ఇనిషియేటివ్ తీసుకున్నారు. లేదంటే పోలీసులకి ఇంట్రెస్ట్ ఏముంటుంది? ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రామ్ గోపాల్ వర్మ గారే ఒకసారి ఎప్పుడు సీడీలు పైరసీ చేస్తూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరెస్ట్ చేశారు. రామ్ గోపాల్ వర్మ పోలీసులు అరెస్ట్ చేశారు. ఫస్ట్లో ఈయన శివ సినిమా తీయకముందు క్యాసెట్లు షాప్ ఒకటి పెట్టుకుని పైరసీ క్యాసెట్లు అమ్మేవాడు. పైరసీ క్యాసెట్లు పట్టుకుని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు. సో ఈ పైరసీ అనేది ఆపడం అనేది ఎవడి వల్ల కాదు, కానీ పైరసీ జరగకుండా ప్రత్యామ్నాయాలు ఏంటనేది ఇండస్ట్రీ పెద్దలు ఆలోచించాలి. అంతేగాని ఇప్పుడు ఏదో పెద్ద తప్పు జరిగిపోయింది అన్నట్టుగా iBomma రవిని ఉరి తీయాలని ఒకడు, కాల్ చేయాలని ఒకడు, అవన్నీ చేతకాని మాటలు. సో ఇప్పుడు సినిమా ఎవరైనా తీస్తే ఆ సినిమాని అన్ని వర్గాల వారికి అందుబాటులోకి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఇది ఆలోచించండి. అంతేగాని అతనేదో పెద్ద తప్పు చేశాడని ఎలా ఫీల్ అవుతారు? నేనైతే అతను చేసిందే తప్పు అయితే అంతకన్నా పెద్ద తప్పులు చేసిన వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో చాలామంది పెద్దలు ఉన్నారు. కబ్జాలు చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, సినిమానే ఫ్రాడ్ చేసిన వాళ్ళు, అకౌంట్స్లో తప్పులు చేసిన వాళ్ళు, బ్లాక్ అకౌంట్లు చేసేవాళ్ళు ఎంతమంది లేరు ఇండస్ట్రీలో? అందరూ ఉన్నారు. కానీ ఎన్ని దెప్పుకుంటా పోవడం కాదు. ఇప్పుడు iBomma Ravi సామాన్యులకు ఎందుకు కనెక్ట్ అయ్యాడు? ఎందుకు కనెక్ట్ అయ్యాడంటే సామాన్యులు అందుబాటులోకి సినిమాని తీసుకొచ్చాడు కాబట్టి. ఇప్పుడు మీరు ఎందుకు వెళ్ళకూడదు అక్కడికి? కస్టమర్ ఉన్న చోటికి ప్రోడక్ట్ వెళ్ళాలి తప్ప ప్రోడక్ట్ ఉన్న ప్రతి చోటికి కస్టమర్ రాడు. కాబట్టి మీరు కస్టమర్స్ దగ్గరికి వెళ్ళడానికి మీకున్న సినిమాని చిన్నవాళ్ళకి, అదేవిధంగా పేదవాళ్ళకి, లేని వాళ్ళకి అందుబాటులోకి ఒక మొబైల్లో చూసుకోవాలంటే ఏం తీసుకురావాలి, ఏం చేయాలనేది ఆలోచించండి. కాలం మారుతుంది, దానికి అనుగుణంగా మారకపోతే మనం అవుట్డేటెడ్ అయిపోతాం. ఎందుకంటే ఒకప్పుడు సినిమా థియేటర్కి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళేవారు. సినిమా వంద రోజులు, రెండు వందల రోజులు ఆడేవి. ఇప్పుడు వారం రోజులు ఆడితే పెద్ద సినిమా, మూడు రోజులు ఆడితే సినిమా ప్రాఫిట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సినిమాకి వెళ్ళే టైం కూడా జనానికి లేదు. అంటే మళ్ళీ అది వేరు, ఎక్కువ థియేటర్లు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి వన్ వీక్లోనూ మూడు రోజులు డబ్బులు వస్తున్నాయి. కానీ జనానికి సినిమా థియేటర్కి వెళ్ళే తీరిక లేక టీవీలో చూస్తున్నారు. ఇప్పుడు ఇంకా కొత్త ట్రెండ్ వచ్చింది. ఇంట్లో టీవీ ఉంటుంది, కేబుల్ కనెక్షన్ ఉంటుంది, ఇంట్లో వాళ్ళు అందరి దగ్గర మొబైల్స్ ఉంటాయి. ఎవరు టీవీ ఆన్ చేయకుండా ఎవరు మొబైల్ వాళ్ళు చూసుకుని కూర్చుంటున్నారు. అంటే మొబైల్ దగ్గరికి జనం వెళ్ళిపోయారు. మీరు మొబైల్కి సినిమాని పంపిస్తేనే జనం చూస్తారు. దీనికి ఏం చేయాలో ఆలోచించండి. అంతేగాని ఐబొమ్మను రవిని తిట్టుకోవడం కాదు. iBomma Ravi కాకపోతే ఇంకో కొంతమంది రవిలు వస్తారు. దీని దృష్ట్యా ఖచ్చితంగా శంకర్ గారు సినిమా పెద్దలు పునరాలోచన చేసుకోవాలి. మేము పెద్ద సినిమా తీస్తున్నాం, పెద్ద స్కేల్లో తీస్తున్నాం, పెద్ద థియేటర్లకు ఇస్తున్నాం, పెద్ద టెక్నాలజీ ఉపయోగిస్తున్నాం, ఇవన్నీ ఆడికి అనవసరం. పెద్ద
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక్కడ ఒక చాలా కీలకమైన పాయింట్ మీరు అడుగు చెప్తున్నది ఏంటంటే, ఒక నేరం జరుగుతుంది, పైరసీ జరుగుతుంది కాబట్టి దాన్ని అరికట్టలేం అనేటువంటిదో నిర్ణయానికి వచ్చి ఇక ఆ పైరసీ జరగకుండా ఏం చేయాలంటే తప్పిదం అంతా టాలీవుడ్దేనా, సినిమా ప్రముఖులదేనా మీరు చెప్తున్న దాని ప్రకారం?
ఖచ్చితంగా వాళ్ళదే. ఇప్పుడు మీరు బిజినెస్ కరెక్ట్గా చేయకుండా అక్కడేదో తప్పు జరుగుతుందని అంటే ఎలాగా? బిజినెస్ ఎలా చేయాలో అలా చేయాలా. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? బిజినెస్ ఏంటి? మీ సినిమాని అందరూ వచ్చి చూడాలి, అందరి దగ్గరికి మీ సినిమా వెళ్ళాలి. మీరు అందుబాటులో సినిమా పెట్టకుండా మా సినిమాని పైరసీ చేస్తున్నారంటే దొరకని వాడు దొంగతనమే చేస్తున్నారు. ఇప్పుడు దొంగలు ఎంతమంది లేరు? కాబట్టి ఆ దొంగతనం జరగకుండా మీరు ఆపలేరు. ఆపగలిగితే వేరే విషయం, అది ఆపలేని పరిస్థితి ఉంది ఇప్పుడున్న టెక్నాలజీలో. అందుకని దాన్ని ఆపడానికి ఏం చేయాలో ప్రత్యామ్నాయం ఏంటనేది మీరు ఆలోచించాలి. అంతేగాని అలా చేయకూడదంటే మీరు అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి? మొబైల్ మొబైల్ లెవెల్కి మీ సినిమాని తీసుకెళ్ళాలి. ప్రతి సామాన్యుడు రిలీజ్ రోజునే మొబైల్లో పెట్టుకుని చూడాలి. అంటే మార్కెట్ అవుతుందా అంటే ఎందుకు అవదు? ఎందుకు అవదు? భారతదేశంలో ఎన్ని కోట్ల, ఆంధ్రాలో పది కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే పది కోట్ల మందిలో నాకు తెలిసి ఐదు కోట్ల టీ మొబైల్స్ ఉంటాయి.
ఎస్, ఇంకెక్కువే ఉన్నాయి, ఇంకెక్కువే ఉన్నాయి.
ఐ ఐదు కోట్ల మొబైల్స్ ఉంటాయి. మీరు ఒక కోటి మొబైల్స్లో మీ సినిమా చూస్తారనుకుని పది రూపాయలు టికెట్ పెడితే పది కోట్లు వస్తుంది కదా, వస్తుంది కదా, మార్కెట్ అవుతుంది కదా. చిన్న సినిమాలకు అలా వర్కౌట్ అవుతుంది. ఇంకా iBomma Ravi వాళ్ళ సినిమాలు ఫెయిల్ అవుతున్నాయనే తప్పు. ఈ మధ్యకాలంలో హిట్ సినిమాలు ఎందుకు రా ఎందుకు రాలేదు ఎందుకు రాలేదండి? బోర్డు వచ్చాయి కదా, ఓజీ హిట్ కదా.
అంటే chiranjeevi చెప్పినట్టు రామ్ చరణ్ సినిమా కానీ పవన్ కళ్యాణ్ సినిమా కానీ రెండు iBomma వల్ల దెబ్బతినలేదంటారా?
లేదు, ఖచ్చితంగా దెబ్బతినలేదు. మీకు సినిమా పెద్ద స్క్రీన్ మీద చూడాలనుకునేవాడు, ఆ పెద్ద స్క్రీన్ మీద చూసి ఓపుకున్నవాడు, ఆర్థిక స్తోమత ఉన్నవాడు ఖచ్చితంగా థియేటర్కే పోతాడు, ఖచ్చితంగా పోతాడు. ఆ ఆసక్తి ఉన్నవాడు. మీరు ఆ ఆసక్తిని క్రియేట్ చేయాలి, అవకాశాన్ని కల్పించాలి. మీరు అవకాశం కల్పించకుండా, ఆసక్తిని క్రియేట్ చేయకుండా వాడు చూడలేదు కాబట్టి వాడు తప్పు అంటే వాడు చూడ్డు అంతే, వాడికి ఓపిక లేదు. మీరు ఇప్పుడు బాహుబలి సినిమా ఉందండి, బాహుబలి టూ రెండు వేల కోట్ల దగ్గరికి వెళ్ళింది. అంత మార్కెట్ తెలుగు ఇండస్ట్రీకి ఎప్పుడైనా ఉందని ఎవడన్నా ఊహించాడా?
ఎస్,
నువ్వు ఆ లెవెల్లో క్రియేట్ చేసుకుని ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా వెళ్తారు జనం. కానీ ఇది ఒక నేను రెండు వందలు మూడు వందలు ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకుని థియేటర్కి వెళ్తే అది నాకు వేస్ట్, అది నాకు ఉపయోగపడదు అనుకున్నా నేను పోను. మీరు పోయేటట్టుగా చేయాలా. మీరు బడ్జెట్లు పెంచుకుంటూ పోయి సినిమా ఫ్లాప్ అయిందంటే ఎట్లాగా?
రెండు మీరే చెప్తున్నారు. ఒకవైపు ఏమో థియేటర్కి జనం వెళ్ళటం లేదు, డబ్బులు లేవు, ఆ ఖర్చులు ఎక్కువైపోయింది అంటున్నారు. రెండో వైపు ఏమో భారీగా వసూళ్ళు వస్తున్నాయి, మంచి సినిమాలకి భారీగా వెళ్తున్నారు, ఇలా వెళ్ళే అవకాశం కూడా ఉందంటున్నారు. అసలు ఏంటి ఇందులో మీరు చెప్తున్న దాంట్లో?
నేను రెగ్యులర్గా ఏదో ఒక బెండకాయ వంకాయ పప్పు వండుకుని తినే స్తోమత అండి అది. కానీ నాకు అప్పుడప్పుడు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది. ఆ రోజు నేను కొద్దిగా రిస్క్ చేసి ఒక రెండు వందలు మూడు వందలు ఖర్చు పెట్టి బిర్యానీ తింటాను. అంటే దానికి కొంత త్యాగం చేస్తాను నేను. ఓ రెండు మూడు రోజులు త్యాగం చేసి నా బడ్జెట్ ఆపుకుని ఒకరోజు బిర్యానీ తింటాను. సినిమా కూడా అలాగే ఉండాలా. మీకు రెగ్యులర్గా చూసే సినిమాలు వేరు, రెగ్యులర్ సినిమాని రెండు వందల రూపాయలు చూపించడం ఎందుకు? మీరు పది కోట్ల సినిమాకి అదే టికెట్ పెట్టి వంద కోట్ల సినిమాకి అదే టికెట్ పెడితే సామాన్యుడు ఎక్కడ వెళ్ళగలడా అనేది నా క్వశ్చన్.
ఎస్,
ఇప్పుడు అట్లీస్ట్ మీరు పది కోట్ల సినిమా తీస్తున్నారు. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో వంద సినిమాల పైనే సంవత్సరానికి విడుదలవుతున్నాయి. హిట్ శాతం ఫైవ్ పర్సెంట్ కూడా లేదు. ఐదు సినిమాలు కూడా హిట్ అవ్వట్లేదు సంవత్సరానికి, కానీ వంద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
అవును.
ఇందులో వంద కోట్ల పైన సినిమాలు ఎన్ని ఉంటాయండి? మహా అయితే ఒక పది కూడా ఉండవు. మిగిలిన పది కోట్ల లోపు సినిమాలే, ఐదు కోట్ల రూపాయల సినిమాలే ఎక్కువ. మరి ఐదు కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీసినప్పుడు నువ్వు మొబైల్కి యాక్సెస్ ఇస్తే వంద కోట్ల మంది చూస్తే పది రూపాయలు టికెట్ పెడితే పది కోట్లు అక్కడే వస్తాయి కదా.
మరి సినిమా నిర్మాణ వ్యయం పెరిగింది, రెమ్యునరేషన్స్ పెరిగినాయి, ఇతర ఖర్చులన్నీ పెరుగుతున్నాయి. ఎంత పెరుగుతున్నప్పుడు తక్కువ ధరలో తీసి తక్కువ రేటుకి ఇస్తే అప్పుడు ప్రేక్షకుడికి నచ్చ చెప్పడం ఎలా, రుచించడం ఎలా?
రుచించేలా పెట్టండి, లేదంటే అన్ని అన్ని సినిమాలు తీయడం ఎందుకు? రుచించే నాలుగు సినిమాలు తీయండి. మీరంతా మీ అంతటి మీరు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోయి, మీ అంతటి మీరు నిర్మాతలు అయిపోయి, మీ అంతటి మీరు యాక్టర్స్ అయిపోయి, మీ అంతటి మీరు రేట్లు పెంచేసుకుని మీరే తీసేసి మాది చూడట్లేదు మాది చూడట్లేదు అంటే అదో పిచ్చితనం.
ఓకే,
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటే అందరికీ ఇష్టం ఉంటుందండి. ఎమ్మెల్యే అయిపోవాలని ప్రతి వాడికి ఉంటుంది. ఒక నియోజకవర్గంలో ఒక వెయ్యి రెండు వేల మందికి ఎమ్మెల్యే అవ్వాలని ఉంటుంది, కానీ ఒక్కడే ఎమ్మెల్యే అవుతాడు.
ఎస్,
అలాగే సినిమా హీరో అవ్వాలని ప్రతి వాడికి ఉంటుంది. కానీ జనాభా ఎంత, ఎన్ని సినిమాలు తీస్తున్నారు, ఎంతమంది చూస్తారు, ఇది కదా డిమాండ్ అండ్ సప్లై కదా. ఇప్పుడు కావలసిన దానికన్నా ఎక్కువ సినిమాలు తీసేసి కావలసిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టేసుకుని మీరు నష్టాలు వస్తున్నాయంటే అట్లాగా మానేయండి సినిమాలు తీయమని ఎవడు చెప్పాడు? కానీ అదేంటంటే మీరు అందులో అలవాటు అయిపోయారు కాబట్టి మార్కెట్ అది బిజినెస్ అండి, కళాత్మకమైనటువంటి బిజినెస్. ఆ బిజినెస్ని బిజినెస్లాగే చేయాలి తప్ప మా బిజినెస్లో నష్టాలు వస్తున్నాయో నష్టాలు వస్తున్నాయంటే ఆ బిజినెస్ ఎలా జరగాలి అలా చేయాలి. ఇప్పుడు నేను చెప్పే దీని సొల్యూషన్ ఏంటంటే మొబైల్ లెవెల్కి మీ సినిమాని తీసుకెళ్ళండి, పది రూపాయలకి సినిమా చూపించండి, చిన్న సినిమాలు అన్నీ హిట్ అవుతాయి కదా, డబ్బులు వస్తాయి కదా. సో మీరు ఇది చేయకుండా వాడి వల్ల నష్టం వచ్చింది, వాడు వాడు కాబట్టి ఇంకొకడు, మీరు అక్కడికి వెళ్ళండి. వాడు ఏం చేస్తున్నాడు, వాడు ఇప్పుడు మార్కెట్ అక్కడ ఉందండి, సామాన్యుల దగ్గర మార్కెట్ ఉంది. సామాన్యుల దగ్గర మార్కెట్ ఉన్నప్పుడు నువ్వు సామాన్యుడి దగ్గరికి వెళ్ళకుండా సామాన్యుడు రావట్లేదు రావట్లేదు రావట్లేదని గగ్గోలు పెడితే ఉపయోగం ఏముంది?
ఓకే,
ఎప్పుడో ఇప్పుడు మాలాంటి వాడు మధ్యతరగతోడు, లో దిగువ మధ్యతరగతోడు, పేదవాడు ఎప్పుడు బాహుబలి లాంటి సినిమా, chiranjeevi లాంటి సినిమాను పెద్ద పెద్ద హీరోలు వచ్చినప్పుడు ఓకే వీళ్ళతో మనం సాటిస్ఫై అవుతాము రెండు వందలు ఖర్చు పెట్టినా అన్నప్పుడు మాత్రమే థియేటర్కి వెళ్తారు. మీరు ప్రతిదానికి థియేటర్కి రండి అంటే ఎందుకు వెళ్తారు? మీరు అందులో కావలసిన ప్రోడక్ట్ పెట్టకుండా, కావలసినటువంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వకుండా, కావలసిన హీరోని పెట్టకుండా మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేసి మిమ్మల్ని ఎవడు ఖర్చు పెట్టమన్నాడు? హీరోలు రెమ్యూనరేషన్ అంటారు, అది మీ ఇష్టం, పెంచుకుంటారు, మీరు ఇచ్చుకుంటారు. అదే మేము పెంచమని చెప్పలేదు, ఎవరి డిమాండ్ బట్టి వాళ్ళు పెంచుకుంటారు, తప్పేముంది? మార్కెట్ ఉంటేనే ఆ హీరోకి డబ్బులు ఇస్తారు. మార్కెట్ లేకుండా డబ్బులు ఏమి ఎవరు నిర్మాతలు, ఊరికే ఎవరు నిర్ హీరోలకి వంద కోట్లు తీసుకున్నా హీరో తప్పులేదు, యాభై కోట్లు తీసుకున్నా తప్పులేదు, ఫ్రీగా చేసినా తప్పులేదు. కానీ ఆ హీరో ఎప్పుడు ఎందుకు అంత పెడతాడంటే అతని డిమాండ్ని బట్టి పెడతాడు. అతని డిమాండ్ ఉంటేనే పెట్టుకుంటాడు. మీరు అంత ఇవ్వలేనప్పుడు మీరు తీరు కదా సినిమా. మీరు ఇచ్చేసేసి పెరిగిపోని పెరిగిపోని అంటే పెరిగిన దానికి తగ్గట్టుగా బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి. మీరు ఫైవ్ పర్సెంట్ పీపుల్కే సినిమాని పరిమితం చేసేసి మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంట్ని నెగ్లెక్ట్ చేస్తే ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ థియేటర్ రావాలని కోరుకుంటే తప్పు కదా.
Yes
so సినిమాని సామాన్యుడికి అందుబాటులో విధంగా iBomma Ravi తప్పో ఒప్పో ఒక మంచి పని చేశాడు. ఒక రూ ఒక రెండు సొల్యూషన్స్ చెప్పాడు. ఫస్ట్ వన్, మొబైల్ లెవెల్కి సినిమాని తీసుకెళ్లాలని రుజువు చేశాడు అతను. ఇది కాదు తప్పు అనుకుంటే మీ తప్పు అయిపోద్ది, మీరు నష్టాల్లోనే ఉంటారు. కాబట్టి మీరు మొబైల్ లెవెల్కి సినిమాని తీసుకెళ్ళండి, ఫస్ట్ వన్. సెకండ్, దానికి రెండు మూడు రోజులు ఓటీటీకి నెల రోజులు రెండు నెలల్లో పెట్టుకుని రిలీజ్ చేస్తారు కదా, మార్చుకోండి, మార్కెటింగ్ని మార్చుకోండి, మొబైల్లో రెండు మూడు రోజుల్లో రిలీజ్ చేయండి, చూస్తారు జనం, ఎందుకు చూడరు? రామ్ గోపాల్ వర్మ ఇరవై ఐదు రూపాయలు పెట్టి ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు అందరూ చూశారు, కొన్ని లక్షల రూపాయలు వచ్చినాయి. అలాగే మీరు వెళ్ళండి, ఆ మొబైల్ లెవెల్కి ప్రతి సినిమాని తీసుకెళ్ళండి, చూస్తారు. ఇంకా రెండోది, టెక్నాలజీ ఉండి ఆ టెక్నాలజీ ఉన్నటువంటి వ్యక్తులను వాడుకోకపోతే అటు రాంగ్ రూట్లో వెళ్తాడని iBomma Ravi మరోసారి రూ నిరూపించాడు. ఈ iBomma రవిని ఇలాంటి నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ని భారతదేశం హైర్ చేయడంలో చాలా తప్పులు చేస్తుంది. అందుకే మన దేశంలో ఉన్న సాంకేతిక నిపుణత కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా విదేశాలు వెళ్ళి సేవలు చేస్తారు. ఉన్న వాళ్ళకి అవకాశాలు లేక తప్పుడు మార్గం వెళ్తారు. ఇదే పోలీసులు iBomma రవిని పాజిటివ్ హ్యాకర్గా మార్చుకోమానండి, చాలా ఉపయోగపడుతుంది దేశానికి.
yes
కాబట్టి ఇలాంటివి చేయకుండా అక్కడ ఏదో తప్పు జరిగిపోయింది, పెద్దలందరూ వచ్చేసారు, వచ్చేసి ఇదంతా తప్పు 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 అంటే ఎట్లాగా? ఆ లెవెల్కి ఓకే తప్పు తప్పు జరిగింది, చట్టం తన పని తను చేసుకెళ్తుంది కానివ్వండి, కానీ నెక్స్ట్ జరగకుండా ఏం చేయాలనే దాని మీద సినిమా పెద్దలు ఆలోచించుకుని తమ బిజినెస్ని మొబైల్ లెవెల్కి తీసుకెళ్ళాలనేది నా సూచన.
right, thank you Nagesh గారు. ఇది ఖచ్చితంగా సినిమా రంగ ప్రముఖులు ఆలోచించుకుని సినిమా రంగాన్ని పరిరక్షించుకునే దిశలో నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇప్పటికే హరికథ, బుర్రకథ, నాటకం ఇలాంటి అనేక రంగాల మాదిరిగానే సినిమా కూడా మిగిలిపోయే ప్రమాదం ఉండొచ్చు అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. అందుకు ప్రత్యామ్నాయంగా మొబైల్ స్థాయి వరకు సినిమా ప్రసారాలు జరిగే రీతిలో నిర్ణయాలు ఉండాలన్నది ఆయన అభిప్రాయం. Thank you very much for watching.